ఓ వ్యక్తి ప్రమాదం బారిన పడి రక్తం కారుతున్నా పోలీసులు పట్టించుకోకపోవడంతో పాటు ఆసుపత్రికి తీసుకెళ్లకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అతడికి సహాయం చేసే విషయంలో ఒకరితో ఒకరు వాదించుకున్న వీడియో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ వీడియో ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారుల వివరాల ప్రకారం ఇటీవల Bangalore లోని త్రివేణి రోడ్లో జరిగిన ప్రమాదంలో ఓ వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకున్నారు. అయితే క్షతగాత్రుణ్ణి ఎవరు ఎవరి వాహనంలో ఆసుపత్రికి తరలించాలి అనే విషయంలో ట్రాఫిక్ పోలీసులకు, పోలీసులకు మధ్య వాగ్వాదం నెలకొంది. అనంతరం క్షతగాత్రుణ్ణి ప్రైవేటు వాహనంలో ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అతడి పరిస్థితి నిలకడగా ఉంది. వీడియో వైరల్గా మారడంతో నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తూ పోలీసుల తీరుపై మండిపడుతున్నారు. ఎటువంటి వారిపై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ వీడియోపై స్పందించిన డిప్యూటీ కమిషనర్ ఘటనపై విచారణ చేసి బాధ్యులైన పోలీసులపై తగిన చర్యలు తీసుకుంటామన్నారు.